GV T V news. ఉద్యోగుల న్యాయపరమైన హక్కుల కోసం ఉద్యోగ వర్గం అంతా సమిష్టిగా పోరాడాలని ఎంప్లాయీస్ జేఏసీ హైదరాబాద్ నగర శాఖ చైర్మన్ మరియు టీఎన్జీఓస్ యూనియన్ హైదరాబాద్ నగర శాఖ అధ్యక్షులు శ్రీ కట్కూరి శ్రీకాంత్ అన్నారు. తిలక్ రోడ్డులోని భీమా భవన్లో టీజీఈ జేఏసీ సమావేశం సోమవారం నిర్వహించారు. ఉద్యోగుల న్యాయపరమైన హక్కుల సాధన కొరకై రాష్ట్ర ప్రభుత్వం ఎప్పటికప్పుడు చర్చలు జరిపినప్పటికీ సమస్యల పరిష్కారానికి పోరాడాలని తెలిపారు. రెండు వందల ఆరు సంఘాల భాగస్వామ్య సంఘాలతో ఏర్పడిన ఉద్యోగ జేఏసీ సుదీర్ఘ చర్చల అనంతరం J A C chairman Maram Jagadish, secretary general Shri Eluru Srinivas ఉద్యమ కార్యాచరణకు తెలుపుతూ సెప్టెంబర్ ఒకటవ తేదీని పెన్షన్ విద్రోహ దినంగా పాటించాలని పిలుపునిచ్చారు. దానికి అనుగుణంగా హైదరాబాద్ నగర శాఖ ఉద్యోగ జేఏసీ సమావేశమై హెచ్ఓడి ఉద్యోగుల న్యాయపరమైన హక్కులు సెక్రటరియేట్లో పన్నెండు పాయింట్ ఐదు కోటాకి సంబంధించిన ఉత్తర్వులు త్వరలో విడుదల చేయాలని, పాత పెన్షన్ విధానాన్ని పునరుద్ధరించాలని, పెండింగ్ బిల్స్ను వెంటనే విడుదల చేయాలని అన్నారు. ఈ సమావేశంలో కో చైర్మన్ మరియు టీజీఓ నగర శాఖ అధ్యక్షులు శ్రీ గండూరి వెంకట్, టీజీఓ నగర శాఖ కార్యదర్శి Niranjan Reddy, finance secretary P Harikrishna, A Srinivas, D Shivakumar, B Lakshmaiah, G V Krishna తదితరులు పాల్గొన్నారు.
డేట్ అయిపోతుందన్న, డిపిసి ప్యానెల్ ఇయర్ అయిపోతుంది, దాని గురించి అంటే అట్లా కూడా ఏనేది లేదు, అవసరం వస్తే శేషాద్రి సార్తో మాట్లాడతాం, మాట్లాడిన తర్వాత ఇద్దరు ఇరు వర్గాలు కూర్చున్న తర్వాతనే దాన్ని సెట్ చేద్దాం అనే విషయాన్ని ఇప్పుడే ముజీబాన చెప్పిండు. అన్న ఓకే అన్న, thank you very much అని చెప్పిండు. కాకపోతే మనకు తెలియకుండా దాదాపు పదమూడు సంవత్సరాల నుంచి మన పోస్టులన్నీ కూడా తీసుకున్నటువంటి ఉద్యోగస్తులు అంటే వాళ్ళు మన వాళ్ళే, కానీ వాళ్ళు అన్ని దగ్గరకు రావచ్చు. ఒక ఒక ఏపీఓగా మన పోస్టులు పోయినాయి. ఇట్లాంటి నా
మీకు ఏపీఓ వస్తుందా పైకి?
డైరెక్ట్ ఏపీఓ వస్తుంది డైరెక్ట్.
డైరెక్ట్.
మాకు ఒక సూపర్ సీనియర్ అసిస్టెంట్ నుంచి ఆడిటర్ నుంచి సూపరింటెండెంట్ రానికి దాదాపు పద్దెనిమిది సంవత్సరాలు పడుతుంది. సూపరింటెండెంట్ నుంచి ఏపీఓ పోవడానికి ఎనిమిది తొమ్మిది సంవత్సరాలు మినిమం పడుతుంది. మరి అక్కడి నుంచి ఫాస్ట్ ప్రమోషన్స్ ఉంటాయి, అందరు రిటైర్మెంట్ దగ్గర ఉంటారు కాబట్టి వాళ్ళు చిన్న పిల్లలు వచ్చి అక్కడ కూర్చొని దాదాపు ఇప్పుడు వచ్చిన అతను దాదాపు పన్నెండేళ్ళు పదమూడేళ్ళు పిఓ పిఓ వెళ్తారు. మాకు ప్రమోషన్ లేదు, ఇంకో స్ట్రాటజీ లేదు. అంటే ఈ డిపార్ట్మెంట్ ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నాం, ఇట్లాంటి ఎన్ని డిపార్ట్మెంట్లు ఉన్నాయి, ఎన్ని డిపార్ట్మెంట్లో పోయి వాళ్ళు ఏం చేస్తున్నారు. ఇప్పుడు ఇంతకు ముందు ఉన్నటువంటి నాగిరెడ్డి సార్ అని ఉండే, ఆయన దాదాపు పదమూడు సంవత్సరాలు చేసింది మాకు పిఓ.
హలో మేడం, స్టార్ట్ అయింది.
అంటే అన్ని హెచ్ఓడిస్లలో వాళ్ళే బాగా వేసి వాళ్ళు అక్కడి నుంచి వాళ్ళు ఇక్కడ నుంచి వీళ్ళు ఎంతసేపు మనం చిన్న చిన్న స్థాయి లెవెల్లోనే చూస్తున్నారు కాబట్టి ఇది కరెక్ట్ సమయం.
మేడం, స్టార్ట్ అయింది. హలో, ఒక పది నిమిషాలు.
ఇప్పుడున్న జేఏసీ కూడా మనం ఒక తీర్మానం చేసి అన్న దాన్ని ఇద్దాం. మీ అందరు అంగీకారంతో అందరూ ఇచ్చి జేఏసీ కూడా ఒక రిప్రజెంటేషన్ ఇద్దాం. టీజేసీ అన్న ఈ సమస్య ఇప్పటి వరకు అయితే సూపరింటెండెంట్లని అని సూపరింటెండెంట్లని సెక్రటరియట్కి తీసుకోరు ఎస్ఓగా, అప్పటి వరకు కూడా దీన్ని ఆపు ఆపాలి, వాళ్ళ ప్రమోషన్స్ కూడా ఆపాలి. ఏఎస్ఓలని ఈ డైరెక్ట్ రిక్రూట్మెంట్ వచ్చే లోపల మనకు కూడా స్థానం కల్పించాలి. ఇప్పటికే ఇప్పుడు ఉన్న పరిస్థితి ఏంటిదంటే అక్కడ చిన్న చిన్న వ్యక్తులు టూ థౌజండ్ థర్టీన్ బ్యాచ్ ఉన్న వాళ్ళందరూ కూడా సెక్రటరియట్లు అపాయింట్ అయిన థర్టీన్ బ్యాచ్ అందరూ ఎస్ఓలే. మనకు మనకున్న సమస్య ఏంటిదంటే ఇక్కడ నుంచి మనం ట్వెల్వ్ అండ్ హాఫ్ కోటాకు దాదాపు పదమూడేళ్ళు ఆగినాం. పదమూడేళ్ళు ఆగి పోతే మన సర్వీస్ ఎంత ఉంటుంది? దాదాపు ఇరవై ఇరవై ఐదు ముప్పై సంవత్సరాలు చేసిన తర్వాత అక్కడ సెక్రటరియట్కి వెళ్తున్నాం. అంటే వాళ్ళందరూ కూడా ఎస్ఓలు ఉండే అంటే సెక్రటరియట్ల జాబ్ రావడమే ఇక గొప్పతనం అన్నట్టు అయిపోయింది. వాళ్ళేమో అన్నిటికీ ఆర్డీఓలో పోతారు, సిటీలో పోతారు, ఏఎస్సీకి పోతారు, అన్ని తహసీల్దార్కి అన్నిటికీ పోతారు. మన వాళ్ళని మాత్రం ఎక్కడ రాణిస్తలేదు. దీనిపైన పెద్ద ఉద్యమం కూడా చేయాల్సినటువంటి అవసరం ఉంది.
ఇక్కడ ఒక చిన్న విషయం ఉంది. ఎందుకంటే అంటే మన పేరెంట్ డిపార్ట్మెంట్ కాబట్టి మనం ఏం చేస్తామంటే, ఇప్పుడు మా డిపార్ట్మెంట్ ఉందనుకో, ఎవ్రీ ట్వంటీ ఎయిత్ ఫైట్ వాళ్ళకు ఉంటుంది అనమాట. మనం కంపల్సరీ సర్క్యులర్ పంపాల్సి వస్తుంది. ఎందుకంటే వాళ్ళు కదా రేపు పొద్దున మనము సెక్రటరీలో వాళ్ళు మన హెచ్ఓడి కాబట్టి మనం ఏమో పంపుతున్నాము, వాళ్ళు ప్రమోషన్ ఇచ్చినప్పుడు మనకు పంపలేరు. అసలు వాళ్ళంతా వాళ్ళే ఇచ్చేసుకుంటారు. అది మెయిన్ సమస్య, అది అది అసలు సమస్య అన్నది. దాని మీద మనం
అదే సేమ్ సేమ్ రూల్స్ వాళ్ళకు కూడా వర్తిస్తాయి. సెక్రటరియట్ బిజినెస్ రూల్స్ అని ఉంటాయి. ఆ సెక్రటరియట్ బిజినెస్ రూల్స్ లో మనకైతే ఎంతైతే వాళ్ళకైతే ఎంతైతే అవకాశం ఉందో మనకు కూడా అన్ని అవకాశాలు ఉన్నాయి.
బయటకి ఇస్తలేదు.
కానీ మన అవకాశాలను తొంగదొక్కుతూ వాళ్ళ అవకాశాలు మాత్రం ఖచ్చితంగా హెచ్ఓడిస్ మీద ప్రెజర్ తీసుకొచ్చి ఖచ్చితంగా వాళ్ళ పోస్టులు వాళ్ళు తీసుకొని వెళ్తారు. దీని మీద పోరాడాల్సింది మన టీఎన్జీఓఎస్ హైదరాబాద్ సిటీ జేఏసీ పోరాడాలి. ఈ జిల్లాలో కూడా సంబంధం లేదని ఎవ్వరికి కూడా ఈ పేరు తెలియదు, కేవలం మనకే తెలిసి. ఇంకోటి ఏంటిదంటే ఇక్కడ ఉన్న ఉద్యోగస్తులకు క్యాడర్ స్ట్రెంత్ పెరుగుతలేదు. ముప్పై మూడు జిల్లాలైన ముప్పై మూడు జిల్లాలైన తర్వాత అన్ని జిల్లాలలో క్యాడర్ స్ట్రెంత్ పెంచారు. మరి ఇక్కడ వర్క్ లోడ్ పెరుగుతుందా లేదా? ప్రతి దగ్గర పెరిగినప్పుడు మన మనల్ని మాత్రం గుర్తిస్తలేరు. ఈ హెచ్ఓడిస్లలో కూడా క్యాడర్ స్ట్రెంత్ పెంచాలనే ఉద్దేశం ఒకటి, క్యాడర్ స్ట్రెంత్ మీద కూడా మనం పోరాడాల్సిన అవసరం ఉంది. దీన్ని కూడా ఇప్పుడు జేఏసీ ఉంది కాబట్టి జేఏసీ పక్షాన్ని ఇది చేస్తే కరెక్ట్ అవుతుందన్న. మామూలుగా ఒక సంఘం కొట్లాడితే కాని పరిస్థితి. ఈ జేఏసీ పక్షాన్ని మనం ఈ విషయాలన్నీ కూడా తీసుకుందాము. మనం జేఏసీ నాయకత్వాన్ని కూడా చెప్తాము. మొన్న జరిగినటువంటి ఈ మీటింగ్ లో క్లియర్ కట్ గా నాకు వచ్చిన అవకాశాలలో కూడా అన్ని దగ్గర కూడా నేను చెప్పడం జరుగుతుంది. మరి ఈ విషయాన్ని ఖచ్చితంగా మనము తీసుకున్నాం, ఎజెండాగా పెట్టుకున్నాం. కొన్ని కొన్ని విషయాలు ఉన్నాయి. ఇక కామన్ గా హెల్త్ కార్డు గురించి మీ అందరికీ తెలిసిందే, అన్న వాళ్ళు పోరాడుతూనే ఉన్నారు. అదే కూడా పిఆర్సీ గురించి, డిఏల గురించి, డిఏలు దాదాపు మనకు రెండు డిఏలు ఇస్తా అని చెప్పి ఒక డిఏని ఇచ్చిండు. ఒక డిఏ మనం జీవోల రాసిర్రు మనకు సిక్స్ మంత్స్ తర్వాత. అంటే ఇంతవరకు డిఏ గురించి డి జీవోలో రాయలే. అంటే ఆ జీవోలో రాయడంలో ఏంది, ఆరు నెలల దాకా మీరు అడగొద్దు అనే సంఘటన వాళ్ళు చెప్తూనే ఉన్నారు. అట్లా రాపించుకోవడం లేదంటే ఆరు నెలల దాకా ఇక మీరు జీవో డిఏ గురించి అడగొద్దు అని చెప్తున్నారు. అది- అది రాకుండా ఉంటే మళ్ళీ ఇంకోటి అడుగుతుండే. అది అది కూడా మనకు జారిపోయింది. కాబట్టి ఖచ్చితంగా జేఏసీ తీసుకున్న పిలుపుకి మనం అందరం కూడా ముందుండి మన హైదరాబాద్ సిటీ ఐక్యతను కూడా మనం తెలుపుదాం. మొదలుగా ఈ పోస్టర్ని రిలీజ్ చేసుకుంటూ పైకి వెళ్దామా?
కింద కింద చేద్దాం.
కింద చేద్దాం. పోస్టర్ రిలీజ్ కింద చేద్దాం.
కింద గేట్ల
గేట్ దగ్గర. ఇంకెవరైనా మాట్లాడి మాట్లాడండి.
టీజీజేసీ, టీజీజేసీ, ఉద్యోగుల ఐక్యత, ఉద్యోగుల ఐక్యత. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ. విజయవంతం చేద్దాం సిపిఎస్ ఉద్యమాన్ని, విజయవంతం చేద్దాం సిపిఎస్ ఉద్యమాన్ని.